అదేదో త్వరగా నువ్వే చెప్పమ్మా.
ఏ, నాకన్నా ఇంపార్టెంట్ పనులు నీకేమున్నాయి?
ఉన్నాయి, నా లవర్ స్వాతిని కలవాలిగా.
నీ లవర్ స్వాతినా? నేనేగా.
కానీ నువ్వు అలా బిహేవ్ చేయట్లేదే.
సారీ బాలు, లేటుగా వచ్చినందుకు ఏడిపిద్దామని కాస్త హార్ట్ అయ్యేలా మాట్లాడాను. సారీ.
సరే, నేను లేటుగా వచ్చానని ఫీల్ అయ్యావు గానీ నేను ఎందుకు లేటుగా వచ్చానో తెలుసుకున్నావా?
ఎందుకు లేట్గా వచ్చా?
నీకో మంచి గిఫ్ట్ కొందామని సిటీ అంతా తిరిగాను.
గిఫ్ట్ కోసమా? అంత కష్టపడ్డావా బాలు?
ఆవేశపడకు, నీకు నచ్చినా నాకు నచ్చినా గిఫ్ట్ ఏదీ దొరకలేదు. అందుకే ఏ గిఫ్ట్ కొనలేదు.
ఓ, సచిన్ సెంచరీ కొట్టినా ఇండియా గెలవనట్టుంది. ఇంత తిరిగినా నీ పని అవ్వలేదనమాట.
పని అవ్వడం ఎంతసేపు, పర్సులో డబ్బులుంటే కదా. అవి లేకే అప్పుల వాళ్ల కోసం తిరిగి తిరిగి లేట్ అయింది. సరే, విషయం ఏంటో చెప్పు.
మా నాన్న నిన్ను చంపాలని చూస్తున్నాడు బాలు.
ఆ వాడి బొంద, వాడు నన్నేమీ చేయలేడు. ఎందుకంటే హనుమంతుడికి శ్రీరాముడు రక్ష, ఈ ప్రేమికుడికి ప్రేమే శ్రీరామ రక్ష.
మా నాన్నకి నువ్వంటే ఎందుకంత కక్ష బాలు?
విలన్ కదా, ఆ మాత్రం డెప్త్ ఉండాలి. ఉంటుంది మరి,
మనం ఎప్పటికైనా కలిసి బ్రతుకుతామా బాలు?
తప్పకుండా. నువ్విక్కడేం చేస్తున్నావు?
మీరు ప్రేమాట ఆడుకున్నారు కదా, చూద్దామని వచ్చా.
సరే, చూసింది చాలే, వెళ్ళు.
చూడు బాలు, నీ ప్రేమ చిక్కని పాలు, కానీ మధ్యలో కొన్ని నీళ్లు కలిసి నీ ప్రేమ పలచపడుతుంది. అయినా అదే పడకు, పోరాడు, గెలుస్తావు.
మా బయోడేటా అంతా నీకెలా తెలుసు?
మీ గురించి నాకు వాటంతట అవే తెలుస్తాయి. సరే, వస్తాను.
ఈ పాప ఎవరో పెద్ద దేశముదురులా ఉంది.
అవును, నాకు కూడా అలానే అనిపిస్తోంది.
స్వాతి, మన లవ్ డెఫినెట్గా సక్సెస్.
ఎలా చెప్పగలవు?
పిల్లలు దేవుడితో సమానం. ఆ లెక్కన ఆ పాప చెప్పింది నిజమని నా నమ్మకం.
నమ్మకంతో పాటు కృషి కూడా ఉండాలి బాలు.
నమ్మకం కోచ్ అయినప్పుడు కుంబ్లే లాంటి వాడు కూడా సెంచరీ చేస్తాడు. పద వెళ్దాం.
ఎవరండి మీరు? ఏం కావాలి?
నువ్వే కావాలి.
ఇది సీడీ రమేష్ షాప్ కాదయ్యా, వెళ్ళండి.
మేము కూడా అమ్మాయిలు అమ్మే వాళ్ళం కాము.
శివ శివ, అమ్మని తలుచుకోవడం తప్ప అమ్మాయిలను తలుచుకోవడం మా ఇంట వంట లేదు బాబు.
ట్రెండ్ మారింది విశ్వనాథం. నువ్వు రాముడు మంచి బాలు టైపే, కానీ మీ అబ్బాయి కాముడు మంచి బాలు టైపు.
అంటే మా వాడు అమ్మాయిలు ఎవరినైనా అల్లరి చేశాడా?
అవును, మీ పోరగాడు మా అమ్మాయి అంట పడుతున్నాడు.
ఇప్పటి వరకు నాకు ఈ విషయం తెలియదే.
ఇప్పుడు తెలిసింది కదా, వాడిని ఎరగది.
రేయ్, నేను రొటీన్ తండ్రిని కాదు, రిటైర్ అయిన తండ్రిని. వాడు బ్యాంక్ నేను దోచుకోలేదు, అమ్మాయి మనసును మాత్రమే దోచుకున్నాడు. అదేమంత పెద్ద నేరము కాదు, వాడిని శిక్షించాల్సినంత అవసరం కూడా లేదు.
అంటే నువ్వు కూడా నీ కొడుకుని సపోర్ట్ చేస్తున్నావు బే?
బేఫికర్ గా సపోర్ట్ చేస్తున్నాను బే. నా కొడుక్కి ఉద్యోగం మాత్రమే లేదు, మగతనం కావలసినంత ఉంది. మీకు చేతనం చేసుకోండి, వెళ్ళండి.
నిన్నిక్కడే నరికేస్తాను.
ఏయ్, ఈ క్షణం నిన్ను చంపేస్తాం.
ఏం చేస్తాను నీ కొడుకు?
ఏం చేస్తాడు నీ కొడుకు?
<laughs> రేయ్, మీరు నన్ను చంపే ముందు మిమ్మల్ని నా కొడుకే చంపేస్తాడ్రా. ఎందుకంటే వాడికి నా మీద అంత ప్రేమరా.
ఏయ్, చూస్తావు నీ సంగతి.
రేయ్, నీ అంతు చూస్తాను.
నా దగ్గరే వేషాలు వేద్దాం అనుకున్నారు.
Harika.
Hi Superman uncle, Superman uncle. మరేమో నా ఫ్రెండ్స్ ఎప్పుడు పిలిచినా రావు అంటున్నా. నేను ఎప్పుడు పిలిచినా వస్తావు కదూ? నేను ఏమడిగినా చేస్తావు కదూ?
నువ్వెప్పుడు పిలిచినా వస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను.
Thank you uncle.
Thank you.
ఈ పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే, ప్రేమించిన వాళ్ళకిచ్చి పెళ్లి చేయరు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ప్రేమించరు. హలో
నేను స్వాతి, బాలుని.
బాలు, ఎలా ఉన్నావు?
ఆ ఎలా ఉన్నానా? కోలారు నిక్షేపాల్లాగా నిక్షేపంగా ఉన్నాను.
బాలు, నిన్ను అర్జెంట్గా చూడాలిరా, ప్లీజ్.
స్వాతి, నాకు కూడా నిన్ను అర్జెంటుగా చూడాలనుంది. అర్జెంటుగా ఇందిరా పార్క్ వచ్చేయ్.
కుదరదు బాలు, మా నాన్న నన్ను గదిలో పెట్టి బంధించాడు.
తలుపుల్ని బద్దలు కొట్టుకుని వచ్చేయ్.
మా నాన్న పేరు బలరాముడు, నీకు తెలుసు కదా. ఆయన పేరులాగే ఆయన చేసే పనులు కూడా బలంగా ఉంటాయి.
ఓరి దేవుడా, అసలు ఈ విలన్లని ఎందుకు పుట్టించావురా నాయనా?
ఏ, మా నాన్న వచ్చాడు, బాయ్.
సరే స్వాతి. స్వాతిని ఎలా అయినా కలవాలి, కానీ కలవడం ఎలా? ఆ స్వాతి, నువ్విక్కడా?
బాలు, బాగున్నావా?
ఓకే, నువ్వెలా ఉన్నా?
బాలు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో బాలు.
స్వాతి, నువ్వేడవకు, ఎందుకంటే నీ కంట్లో నీళ్లు నేను చూడలేను.